కలెక్టర్ వస్తాడు.
కలెక్టర్ సార్ ఇంకా రాలేదు, వస్తున్నారు. కలెక్టర్ సార్ ఇంకా రాలేదన్నా, వచ్చిన తర్వాత చూద్దాం.
జిల్లా అధికారులు వచ్చారా?
రాలేదు, ఇంకా రాలేదు, వస్తున్నారు.
లేదు. డిఎఫ్ఓ సార్ కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసరే, డిజే డిస్ట్రిక్ట్ ఆఫీసర్. మీరు జరగండి, కొద్దిగా జరగండి, మీరు కొద్దిగా జరగండి. ఇగో నా నిరసన ఏంటంటే, తిర్యాని మండలం నుండి ఐబీ చౌరస్తా నుండి తిర్యాని వరకు, ట్రింక్ లైన్ వరకు రోడ్డు ఎట్లాంటి పరిస్థితిలో ఉంది, అది నాకు కావాలి. డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చే వరకు ఇక్కడ నుంచి లేవాలి, లేకుంటే నన్ను దాటేయండి. మీరు వచ్చారు కదా సార్? సార్ నేను నిరసన తెలుపుతున్నది ఈ తిర్యాని మండల ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం. ఆ జిల్లా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ 11వ నంబర్లో ఈ తిర్యాని మండల ఆయుష్మాన్ భారత్లో ఓకే అయింది. అయితే ఆయుష్మాన్ భారత్లో ఓకే అయిన తర్వాత ఈ అన్ని విధాలుగా ఏ నుంచి జడ్ వరకు సస్యశ్యామలం చేయాలి. సరే, ఇప్పుడే వచ్చింది కాబట్టి దాన్ని ఇప్పుడే చేయండి, నేను అట్లా అంటలేను. కానీ మీరు వచ్చిన సార్, ఈ రోడ్డు ఎంత అధ్వాన పరిస్థితిలో ఉందో, ఆ అధ్వాన పరిస్థితిని ఎప్పటికీ ఎవరు పోయినా వచ్చినా ఎంత ఇబ్బంది పడుతున్నారో అది నాకు కూడా గుండెల్లో కలిసివేసిపోతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను దండం పెడతా, కాలు మొక్కుతా, కానీ 2 రోజుల లోపల దీన్ని ప్యాచ్ వర్క్ చేయండి, పూర్తి చేయకండి అని అంటలేము. ఇది దండం పెడతా, కాలు మొక్కుతా సార్.
మాట్లాడ.
ఆగండి, నేను నిరసన పెడితే మీరు ఎందుకు అడ్డుకుంటారు? సార్కు నా బాధ, నా తిర్యాని మండలి బాధ చెప్తున్నా. దయకోసము మీరు ఇంతకు ముందు కూడా వచ్చింది సార్, మీకు ఒక మెమోరాండం ఇచ్చాను. ఇది మన గుండెలో రోడ్డు, తర్వాత మంగి రోడ్డు, ఈ తిర్యాని నుంచి త్రింక్ లైన్ వరకు ఎంత అధ్వాన పరిస్థితిలో ఉందో, వచ్చే పోయే వాళ్ళకి ఎంత ఇబ్బంది పడుతున్నారో అది దానికోసం మీరు దయచేసి మీ దగ్గర స్పెషల్ ఫండ్ ఉంటుంది, దయచేసి మీకు నేను సాష్టాంగ నమస్కారం చేస్తా. కానీ రేపటి నుంచి ఈ రోడ్డు ఖచ్చితంగా రేపటి నుంచి ప్రారంభించాలి. ప్యాచ్ వర్క్ అయినా సార్, నా నిరసన ఇదే.
ఇక్కడ డిఎఫ్ఓ గారు కూడా ఉన్నారు. ఓకే, అందరూ ఉన్నారు.
అదే డిఎఫ్ఓ సార్ కూడా నేను చెప్పాను సార్.
ఓకే, మనం చేపిస్తాం.
ఓకే, మీరు డిఎఫ్ఓ సార్ అంటే ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటాను. ఇంకో మాట కూడా చెప్తా, మన పోడు భూములలో ట్రాక్టర్ పెట్టుకుంటే ట్రాక్టర్ పెట్టద్దు అనుకొని అడ్డుకుంటారు. దయచేసి అది కూడా అడ్డుకోకుండా చూడండి. వాళ్ళకు అటవీ హక్కుల చట్టం పట్టలు ఇచ్చిండ్రు, ఇంకా పట్టలు ఇవ్వడానికి కూడా ఉన్నారు. ఈ మండలి పరిస్థితి మీ అందరికీ తెలుసు సార్. దయచేసి నాకు రేపటి నుంచి ఆ ప్యాచ్ వర్క్ చేయండి సార్. అదే నేను ఒక్కటే కోరుకుంటాను ఈ మండల ప్రజల కోసం.